రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ అమరావతి వారి ఆదేశాల ప్రకారం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఎం సునీల్ కుమార్ ఆధ్వర్యంలో పెదవేగి మండలం వంగూరు గ్రామంలో ఉన్నత పాఠశాల నందు జాతీయ నీటి దినోత్సవం సందర్భంగా అవగాహన సదస్సును Eluru principal senior civil judge KVV Bullikrishna నిర్వహించారు. ఈ సందర్భంగా principal senior civil judge KVV Bullikrishna మాట్లాడుతూ ప్రస్తుత సమాజం నీటి సమస్యను ఎదుర్కొంటుందని, ఈ సమస్యను సమిష్టి కృషితో అధిగమించాలని, ప్రతి గ్రామంలోనూ ఇంకుడు గుంటలు నిర్మించడం, చెరువులను పునరుద్ధరించడం, విరివిగా చెట్లను నాటడం ద్వారా ఈ సమస్యను కొంతమేర అధిగమించవచ్చునని, అట్లాగే నీటిని వృధా చేయరాదని సూచించారు. ఏలూరు రెండవ అదనపు junior civil judge B Rachana మాట్లాడుతూ నేటి సమాజం ఎంతో అభివృద్ధి చెందుతున్నప్పటికీ గ్రామాల్లో అక్కడక్కడ బాల్య వివాహాలు జరుగుతున్నాయని, ఈ సమస్యను సమూలంగా నిర్మూలించాల్సిన బాధ్యత అందరిపైన ఉందని సూచించారు. అలాగే అపరిచిత వ్యక్తులతో అప్రమత్తంగా ఉండాలని, తెలియని వ్యక్తులు తారసపడినప్పుడు పాఠశాల ఉపాధ్యాయులకు తెలియజేయాలని సూచించారు. మొబైల్ ఫోన్లను అవసరాలకు మాత్రం ఉపయోగించాలని, సోషల్ మీడియాలో ఉపయోగించకుండా ఉండడమే ఉత్తమమని సూచించారు. అలాగే ఈ కార్యక్రమంలో జంగారెడ్డిగూడెం రెండవ అదనపు senior civil judge K Rajarajeshwari Tejaswi, Tanuku మొదటి అదనపు junior civil judge PVN Ranjith Kumar, Palakollu రెండవ అదనపు junior civil judge PVNL Lavanya, న్యాయవాది పి రత్నరాజు మరియు పాఠశాల ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
ఒబే చేస్తూ వాళ్ళు చెప్పిన మాట వింటూ ఉండండి. మీరు ఎలాంటి ఇష్యూ ఫేస్ చేసినా ఇమీడియట్గా అది మీ హెచ్ఎం కానీ మీ టీచర్స్ కానీ ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు రిక్వైర్డ్ మెజర్స్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత టీచర్స్కి వచ్చేసరికి యాక్ట్ పరంగా టీచర్స్ తీసుకోవాల్సినటువంటి రూల్స్ కూడా ఉన్నాయండి. కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి, పాలసీస్ ఉన్నాయి. 2 R's recognise చేయాలి, రిపోర్ట్ చేయాలి. మీరు ఎటువంటి బ్యాడ్ బిహేవియర్ కానీ పిల్లల మధ్య ఎలాంటిదైనా మీరు నోటీస్ చేసినట్లయితే, ఎవరైనా ఒక బయట నుంచి ఒక వ్యక్తి వచ్చి అమ్మాయిని ఏడిపిస్తున్నట్లు లేకపోతే అబ్బాయిని ఏడిపిస్తున్నట్లు చేస్తే కనుక అది మీరు రికగ్నైజ్ చేసి ఇమీడియట్గా కన్సర్న్ అథారిటీస్కి రిపోర్ట్ చేస్తే దానికి రిక్వైర్డ్ మెజర్స్ తీసుకుని దాన్ని అక్కడితో కర్టైల్ చేయడానికి అవకాశం ఉంటుంది.
అది మీ గ్రూపుకు సంబంధించినటువంటి వాళ్ళకి అవేర్నెస్ ఉండాలి. ఇటువంటివి జరిగినప్పుడు ఎక్కడ రిపోర్ట్ చేయాలి? మనం ఫస్ట్ తల్లిదండ్రులు చెప్పాలి ఇటువంటి ఏమైనా జరుగుతున్నప్పుడు, తర్వాత టీచర్స్ చెప్పాలి, లేదా మన ఫ్రెండ్స్కి చెప్పాలి, ఇలాగా ఎవరో ఇలా చూస్తున్నారు, ఇలా ఉత్తరం ఇస్తున్నారు, నన్ను ఫాలో అవుతున్నాడు, అయితే నన్ను టచ్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. ఇప్పుడు మనల్ని పట్టుకునే వాళ్ళు తల్లి, తండ్రి, అన్నయ్య, చిన్నాన్నయ్య, ఇది పర్వాలేదు. బయట వాళ్ళు మనల్ని వచ్చినప్పుడు బ్యాడ్ టచ్ అంటే ఏంటి, గుడ్ టచ్ ఎక్కడం అనేది మనం ఐడెంటిఫై చేసుకోవాలి.
అది మీరు ఐడెంటిఫై చేసి వెంటనే తెలియజేయగలిగితే ఇమీడియట్గా మేము యాక్షన్ తీసుకుంటాం. అన్ని అథారిటీ ఇప్పుడు రాజ్యాంగం కూడా ఏం చెప్పింది? పిల్లలకి, మహిళల రక్షణకి ప్రత్యేకమైనటువంటి చట్టాలు చేయాలనేది రాజ్యాంగం చెప్పింది. అది అధికారం 16లో ఉంటుంది. పిల్లల ప్రొటెక్షన్కి, మహిళల ప్రొటెక్షన్కి ప్రత్యేకమైనటువంటి చట్టాలు చేయాలన్నది మన రాజ్యాంగం యొక్క ముఖ్య ఉద్దేశం. అందులో ఒక అధికరణే ఉంది, ఆర్టికల్లో చెప్తారు. దాని కింద మహిళల రక్షణ కోసం, పిల్లల రక్షణ కోసం చాలా చట్టాలు చేశారు. పిల్లలు 14 సంవత్సరాల వరకు పనికి పంపించకూడదు, తెలుసు కదా మీకు. బాల కార్మిక నిరోధక చట్టం మీకు ఎక్కడెక్కడ మీకు సోషల్ స్టడీస్లో అది వస్తుంది.